ఆషాఢ మాసంలో స్వయంభుగా కాళికామాత వెలిసిన నేపథ్యంలో ఆషాడ మాసంలో బోనాలు చేయడం ఇక్కడ ప్రత్యేకత. అయితే ఈ దేవాలయం యొక్క విశిష్టత ఏందంటే, ఒక చావుకారి కొడుకు అమెరికా చదువు కోసం వెళ్ళి అక్కడ నాకు జాబు వస్తే నా మొదటి వేతనం నీకు ఇస్తానని మాటిచ్చాడు. అదేవిధంగా జాబు రావడంతో అతని మొదటి జీతం డెబ్బై వేల రూపాయలు అమ్మవారికి సమర్పించాడని గుడి chairman local eighteen news channel ద్వారా తెలియజేశాడు.
సంవత్సరాల క్రితం ఊరికి తూర్పు ఈశాన్యం ఉన్న ఒక చెరువులో అమ్మవారి విగ్రహం లభించింది. అయితే అది ఆషాఢ మాసం లభించింది కాబట్టి హైదరాబాద్ సికింద్రాబాద్ ఆషాఢ మాసం బోనాల పండుగ చేస్తున్నారు కాబట్టి ఆ సందర్భాన్ని ఉద్దేశించే ప్రతి సంవత్సరం నకిరేకల్లో ఇది పదకొండు పన్నెండవ పండుగగా ఈ ఆషాఢ మాసంలో స్వయం కాళికామాత వారి దేవ అమ్మవారి పండుగ నిర్వహిస్తున్నాం. ఈ పండుగకు మరి ఇక్కడ అధికారులు, అనధికారులు, ప్రజాప్రతినిధులు, భక్తులు అందరూ కూడా మాకు సహకరించి ఈ పండుగను చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అమ్మవారిని కోరుకున్న కోరికలు దాదాపు అమ్మవారు వెలిసిన సంవత్సరంలోనే మాకు ఇక్కడ సమృద్ధిగా వర్షాలు నకిరేకల్లో పడ్డాయి. ఆ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా వర్షాలు మంచిగానే ఉన్నాయి. బోర్లలో బావులలో నీళ్లు ఉన్నాయి. రైతులు అందరు ప్రజలందరూ సురక్షితంగా సుభిక్షంగా జీవిస్తున్నారు. కాబట్టి ఈ అమ్మవారిని ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం జనం పెరుక్కుంటూ ఈ అమ్మవారి దర్శనానికి కొరకు ఆమె కోరిన కోరికలు తీరుస్తుంది కాబట్టి ఈ అమ్మవారి దర్శనం కొరకు వస్తున్నారు అందరు భక్తులు. వారికి ఈ అమ్మవారి మొట్టమొదటి కోరిక ఒక షావుకారి బాబు అమెరికాకు చదువు కొరకు పోయి పోయేటప్పుడు అమ్మవారి కాడికి వచ్చి మొక్కోని చదువు అయిపోయినాక నాకు జాబ్ అక్కడ దొరికితే మొట్టమొదటి వేతనము నీకు సమర్పిస్తాయని అమ్మగారిని మొక్కుకొని పోయింది. ఆ విధంగా బాబుకు జాబ్ వచ్చింది. ఆ జాబ్ వచ్చిన మరుసటి మొట్టమొదటి జీతం డెబ్బై వేల రూపాయలు అమ్మగారు సమర్పించుకున్నాడు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలిపాము. అలాగే పిల్లలు లేని వారు మరి ఇంకా అనేక రకమైన కోరికలు ఉన్నవారు కూడా అమ్మవారిని కోరుకుంటే ఆమె అందరు కూడా తీరుస్తూ ప్రతి సంవత్సరం భక్తజనులను భక్తులను పెంచుకుంటూ ఘనంగా ఈ పండుగ ఆమె నిర్వహించుకుంటున్నది. అందరికీ భక్తులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.